పొరుగింటి గోడలు శుభ్రంగా లేవని విమర్శించడం కాదు, నీ గుమ్మం ముందున్న చెత్తను శుభ్రం చేసుకో. మనం గుర్తించడానికి నిరాకరించినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు. ఓటమి గురువులాంటిది. ఏమి చేయకూడదో, ఎలా చేయకూడదో అది నేర్పుతుంది. మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళలోనే ఉన్నా వాటి వాసన పోదు కదా! సక్రమంగా ఉండాలా? దయగా ఉండాలా అన్న సంశయం వస్తే దయవైపే మొగ్గు చూపు. అది ఎప్పుడూ సక్రమమే అవుతుంది. దుష్టులకు దూరంగా ఉండాలి కానీ వారితో విరోధంగా ఉండకూడదు. ఒక గమ్యమంటూ లేనివారికి ఏ లాంతరూ దారి చూపలేదు. ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు కానీ వానలో దాని బండారం తప్పక బయటపడుతుంది. నిన్ను నువ్వు పొగుడుకోనవసరం లేదు, తిట్టుకోనవసరమూ లేదు. నువ్వేంటనేది నీ పనులే చెబుతాయి. నీ తప్పుల్ని ఇంకొకరు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. రహస్యం నీ దగ్గరున్నంత సేపు నీకు బానిస. మరొకరికి చెప్పావంటే ఇక అది నీకు యజమాని. ఎదుటి వ్యక్తిని నోరెత్తకుండా చేసినంత మాత్రాన అతడిని నీ దారికి తెచ్చుకున్నట్లు కాదు. ప్రకృతి, కాలం, సహనం ఈ మూడూ మాన్పలేని గాయం లేదు. క్షమించడం వల్ల గతం మారిపోకపోవచ్చు కానీ భవిష్యత్తు మాత్రం తప్పక నీకు అనుకూలంగా మారుతుంది. హింసకు హింస సమాధానం కాదు. కన్నుకు కన్నే జవాబైతే లోకమంతా గుడ్డివారే మిగిలేవారు. దుష్టుల ఆప్యాయత పగకన్నా ప్రమాదం. ఆచరణ లేని ఆలోచన, ఆలోచన లేని ఆచరణ రెండూ ఓటమికి రహదారులే. నిన్ను చూసి భయపడేవాడు నీ వెనుక నిన్ను ద్వేషిస్తాడు. సమాధానం చెప్పకపోవడం కూడా ఒక సమాధానమే. మురికి నీళ్ళైనా సరే మంటలను ఆర్పగలవు.
మురికి నీటిలో ఉతికిన దుస్తులు పూలతోటలో ఆరేసినంత మాత్రాన శుభ్రం కావు. ఈ రోజు ఒక చిన్న అబద్ధం చెబితే, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రేపు మరో పెద్ద అబద్ధం చెప్పవలసి రావచ్చు. పగ సాధించడానికన్నా క్షమించడానికే ఎక్కువ మనోబలం కావాలి. అదృష్టం అందరి తలుపు తట్టవచ్చు, కానీ ఆ పిలుపు వినగలిగిన నేర్పు కొందరికే ఉంటుంది. విజేత వెనుక ఉండేది అదృష్టమో, మంత్రదండమో కాదు, కఠిన శ్రమ, అంకితభావం. మంచివాణ్ణి పొగిడితే మరింత మంచివాడు, అదే చెడ్డవాణ్ణి పొగిడితే ఇంకా చెడ్డగా తయారవుతాడు. శరీరం కుంటిదైనా, గుడ్డిదైనా పెద్ద సమస్య కాదు, ఆలోచనలు కుంటివో, గుడ్డివో అయితే సమస్య. ఎన్ని వంకలు తిప్పినా, ఎన్ని రంగులు పులిమినా, ఎంత లోతుగా పాతిపెట్టినా నిజం తన అసలు రూపంతో మళ్ళీ బయటపడుతుంది. చెయ్యి మనది కాకపోతే పాముని పట్టుకోవడం చాలా సులభం. స్నేహాన్ని నటించే మోసగాడి కన్నా ద్వేషాన్ని వెలిగక్కే శత్రువు మేలు. ఒక దీపానికి వేలాది జ్యోతులను వెలిగించినా దాని కాంతి ఏమాత్రం తగ్గనట్టే, ఎదుటివారితో సంతోషాన్ని పంచుకుంటే మనకి తరిగేది ఏమీ ఉండదు. పొగడ్త మూడు కాళ్ళ కుర్చీ లాంటిది. విర్రవీగి కూర్చుంటే వెనక్కి తోలే ప్రమాదముంది.